ఘోషల్ కలిసి పాడినట్టుంది మావక తగ్గ కోడలు మీరేమన్నా తక్కువ పాడారండి పాడింది ఒక ముక్కైనా మీలో ఒక పి సుశీల ఎస్ జాన్ కి కనిపించారమ్మా నాకు అనగా అనగా రాగం తినగా తినగా రోగం అన్నారు కదండి పెద్దలు అయ్యో అల్లుడు గారు మిమ్మల్ని కాదు మీరు అక్షర నాకు ఒక డౌట్ ఇంత పాత పాట నీకు ఎలా తెలుసు అది నేను చెప్తాను చలం నేను టీవీలో ఎప్పుడైనా పాత సినిమాలు చూస్తూ ఉంటే ఇది ఇంత నుంచి వచ్చిన ఒళ్ళు కూర్చొని చూస్తూ ఉండేది ఇంకే పెళ్ళయ్యాక మామగారితో రాగాలు మొగుడుతో జాగారాలు అక్షర చెప్పడం మర్చిపోయాను వచ్చే నెలలో మేమందరూ మా ఫామ్ హౌస్ కి వెళ్తున్నాం మా పూర్వీకులు ప్రతి సంవత్సరం వెళ్తుంటాం ముందు దేవుడికి పూజలు నైవేద్యం పెట్టేస్తాం తర్వాత ఫుల్ ఎంజాయ్మెంట్ నువ్వు కూడా రావచ్చు కదా ఏంటమ్మా నాన్న పర్మిషన్ కావాలా ఏంటి హనుమంతరావు మీరు ఇంత స్ట్రిక్ట్ అయ్యో అదేం లేదండి అయినా మీరు నన్ను అడగడం ఏమిటి మీరు ఆర్డర్ వేయండి ఇక నుంచి తను నా కూతురు కాదు మీ ఇంటి కోడలు అనుకోండి ఈ ఆనంద సమయంలో అమ్మా నువ్వు టీ పెట్టు నానా నువ్వు టీవీ పెట్టు నేను అక్షరాన్ని లైన్ లో పెడతావా నానా ఆనంద్ ఓ ఏ నాకే కాదు వెయిటర్ కి ఎల్లి చేసిరా సారీ హేయ్ చాలా బాగుంది నేనే సెలెక్ట్ చేసా నాకు టీ ట్వంటీ మ్యాచ్ అన్న టైప్ మచ్ అన్నా చాలా ఇష్టం వావ్ హే ఇటు టూ రెడ్ వెల్వెట్ కప్ కేక్స్ వన్ క్లబ్ శాండ్విచ్ దాట్స్ ఇట్ ఫోన్ నన్ను అడగవా నువ్వు డిసైడ్ చేసుకునేసరికి లంచ్ టైం కాస్త డిన్నర్ టైం అవుతుందని నేను ఆర్డర్ ఇస్తాను వన్ సెకండ్ ఎస్ ప్లీజ్ విజయ్ నేను ఈ నంబర్ ఎందుకు డిలీట్ చేస్తాను విఆర్ ఫ్రెండ్స్ అని చెప్పాను కదా చెప్పు సారీ సారీ నేను చెప్పాడు చాలా బాగుంది నీకు లేట్ అవుతుంది నేను స్టార్ట్ హ్యావ్ హావిట్ ఎలా ఉంది చాలా బాగుంది ఎనీ విజయ్ కాల్ చేశాడు కదా షాక్ ఏవో కదా యు నో వాట్ పక్కన పక్కనుండగా పక్కకు వెళ్ళి మాట్లాడుతుందంటే ఖచ్చితంగా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అని అర్థం ఈ ప్రపంచంలో మతం లేని మంచి ఉంటాడేమో గాని గతం లేని మంచి నువ్వు రోజు రోజుకి డిఫరెంట్ గా కనిపిస్తున్నావు విజయ్ కూడా చాలా డిఫరెంట్ ఇన్ ఫ్యాక్ట్ కొంచెం మెంటల్ కూడా ఎందుకు ఏమైంది అరే నంబర్ డిలీట్ చేశావా అని అడుగుతున్నాడు మ్యాడ్ అందులో ఏముంది భార్గవి నంబర్ ఇంకా నా దగ్గర ఉంది చెప్పా కదా కాలేజ్ లా వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉంటే తప్పే ఉంది ఎందుకు ఎందుకు కాల్ చేశాడు బేసిక్ గా తంది మీ విజయవాడే దానికి విజయవాడ హైదరాబాద్ రెండిట్లోనూ బొటిక్ బ్రాంచెస్ ఉన్నాయి కొన్ని సారీ డిజైనింగ్ లో నన్ను హెల్ప్ చేయమని అడుగుతున్నాడు హౌ కెన్ ఐ ఇట్స్ ఓకే మీరిద్దరూ ఇది వరకు కలిసి వాక్ చేశారు కదా మళ్ళీ చేసే తప్పే ఉంది నీకు ఓకేనా నీ చాయిస్ నువ్వు ఎక్కడ పనిచేయాలనుకుంటున్నావు ఎవరితో పనిచేయాలనుకుంటున్నావు నీ ఇష్టం అర్ యూ షోర్ నువ్వు మందు తాగి పడిపోతావంటే నమ్ముతానేమో గాని అతనికి మళ్ళీ పడిపోతావంటే ఛాన్సే లేదు బేసిక్ గానే ఈ ఆనంద్ దగ్గర ఒక మ్యాచిక్ ఉంటుంది అందులోంచి ఎవ్వరు బయటికి వెళ్ళారు బుంబు బుమ్ నీ కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ కదా ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు ఓన్ హర్ కాన్ఫిడెన్స్ అంటే ఓన్ హర్ కాన్ఫిడెన్స్ తను నాది అనే కాన్ఫిడెన్స్ తనను తాను నమ్మినవాడే అవతల వాళ్ళు కూడా నమ్మగలడని ఒక మహం దాడు చెప్పాడు ఎవరు నేనే ఇది మాత్రం ఖచ్చితంగా మీ విజయవాడ తెలివితేట్లే కదా థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో ఎస్ సర్ ష్యూర్ ష్యూర్ థ్యాంక్ యూ దే జస్ట్ లవ్ యూ డిజైన్ గుడ్ ఇదంతా నేను ఎంత మిస్ అయినా తెలుసా నేను వర్టికల్ డిజైన్స్ మాత్రమే బాగుంటాయి అనుకున్నా హార్జాంటల్ సజెస్ట్ చేసింది నువ్వు అలాగే టాప్ మీద పర్స్ ఉండాలనే ఐడియా కూడా నీదే అమేజింగ్ క్లైంట్స్ కి నీ డిజైనింగ్ స్టైల్ చాలా నచ్చింది ఇప్పుడు అర్థమైంది వాళ్ళు నువ్వే డిజైన్ చేయాలని ఎందుకు అంతలా పట్టు పెట్టారు నీకు సారీ చెప్పడానికి ధైర్యం చాలేదు లేకపోతే ఈ పాటికి మన బొట్టి చాలా ఫ్లరిష్ అయ్యేది ఓ అదా ఆ రీజన్ తోనే సారీ చెప్పావా చిచి అసలు కాదు ఓకే నేను ఎనివే వెళ్ళాలి ఆనంద్ హైదరాబాద్ వస్తున్నాడు ఓ సో అమ్మతో నీ డిన్నర్ కి ఇన్వైట్ చేసింది చాలా హడావిడి చేస్తుంది నేను త్వరగా ఇంటికి వెళ్ళి పాయసం ఎలా చేయాలో నేర్చుకోవాలి ఆనంద్ ఫేవరెట్ డెజర్ట్ సో మొత్తానికి మా విజయవాడ అమ్మాయి అవుతున్నాం అనమాట అవును సార్ నేను వెళ్తాను అక్షరా ఫస్ట్ లవ్ ఇస్ ద మోస్ట్ మెమరబుల్ అంటారు ఇన్ కేస్ నీకు పెళ్లి ఫిక్స్ అండకపోతే నేను నేను కలిసి ఉంటే నువ్వు నన్ను మళ్ళీ కన్సిడర్ చేసేదాను పాయసం సూపరే ఆనంద్ కూడా వచ్చుంటే డబుల్ సూపర్ ఓ చేద్దామా రేపు విజయవాడకి ఎవరైనా వెళ్తుంటే వాళ్ళకిచ్చి పంపిద్దామా అసలు అక్కర్లేదు పాయసం కాదు కదా పచ్చి మంచినీళ్ళు కూడా ఇవ్వక్కర్లేదు ఎంత కోపం లేకపోతే ఏంటమ్మా నేను ఆ పనులన్నీ మానుకొని తన కోసం పాయసం చేసి వెయిట్ చేస్తే నీకు ఫోన్ చేసి అని చెప్తాడా పొద్దు నుంచి నీకు ఫోన్ చేస్తుంటే నాట్ రీచబుల్ అని వస్తుందట ఆహా ఏంటిది ఇంకో అబద్దమా నాకు ఫోన్ చేస్తే నేను సీరియస్ అవుతానని నీకు ఫోన్ చేశాడు చూడు రేపటి నుంచి తను ఫోన్ చేసినా నేను అస్సలు మాట్లాడను ఇలాంటి అలకలు పిలకలు మనకొద్దే ఇలాంటి చిన్న చిన్న విషయాలకే మాట్లాడుకోవడం మానేస్తే నువ్వు మాకు పుట్టేదానివి కాదు ఇలా కాదు ఈ జనరేషన్ కన్ఫ్యూజన్స్ చూడు పిన్ని ఎలా వెనకేసుకొస్తుందో పిన్ని ఈ అబ్బాయిలకి అమ్మాయిని ఎలా మేనేజ్ చేయాలో బాగా తెలుసు పెళ్లి ఫిక్స్ అయిపోయింది కదా ఇంకా నేనే తన వెంట పాడతాననే నమ్మకం ఆనంద్ కూడా అందరు అబ్బాయి లాంటివాడే అరే తను ఫోన్ చేయకపోతే నా కోపం వస్తుందని తనకు తెలుసు కదా అయినా అమ్మకు ఫోన్ చేశాడు ఎందుకు నాకు ఫోన్ చేస్తే నేను గంటలు గంటలు మాట్లాడతానన్న భయం భయం వదిలేవే ఆనంద్ నిజంగానే ఫోన్ చేశాడు నీ ఫోన్ కలవలేదట పాపం తను ఏం చేస్తాడు చెప్పు అయ్యో పిన్ని ఇవన్నీ అబ్బాయిలు కామన్ గా వాడే కవరింగ్లు నా ఫోన్ రోజంతా రింగింగ్ లోనే ఉండింది అంత వర్క్ ఉంది కాలంటే విజయన్ అడుగు చెప్పింది నువ్వు మళ్ళీ విజయ్ తో కలిసి వర్క్ చేస్తున్నావా మరి ఈ విషయం ఆనంద్కి తెలుసా తెలుసు తనకి నో ప్రాబ్లం అంట ఓ అలాగా పిన్ని సర్ప్రైజ్ ఏంటంటే విజయ్ సారీ చెప్పాడు అయితే విజయ్ సారీ చెప్పాడు ఇప్పటివరకు తన లైఫ్ లో ఎవ్వరికీ సారీ చెప్పలేదు తన మిస్టేక్ ని ఎప్పుడు ఒప్పుకోని విజయ్ కళ్లలో నీళ్లు పెట్టుకొని సారీ చెప్పాడు పిన్ని అయితే వెళ్ళి పేపర్లో వేయించవే అదేంటి ఇట్స్ టూ లేట్ ఇంత జరిగాక సారీ చెప్పినా ఏంటి చెప్పకపోయినా ఏంటి అంతే కదా అక్షర నీకు ఆనందంటే ఇష్టమే కదా ఈ రోజు ఏదో ఇలా చేశాడని అతని మీద కోపం తెచ్చుకోకి ఈరోజు విజన్ నన్ను ఒక మాట అడిగాడు పిన్ని ఒకవేళ నీకు పెళ్లి ఫిక్స్ అయి ఉండకపోతే నన్ను చేసుకునే దానివే కదా అని నువ్వు వ్యాక్సప్ చేయవక్షరా మీరిద్దరు విడిపోయారు తనతో నువ్వు గడిపిన హ్యాపీ మూమెంట్స్ కన్నా గొడవ పడ్డ క్షణాలే ఎక్కువ పాస్ ని తీసుకొచ్చి ప్రజెంట్ తో కలపాలని చూడకు ఫ్యూచర్ కష్టంగా మారిపోతుంది ఆనంద్ చాలా మంచి చూడరా